అందరికీ నమస్కారము. Welcome back to sruthivennelachannel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికన్నా తక్కువ ఖర్చుతో ఎక్కువగా పూజించగలిగి ఎక్కువ డెకరేషన్ చేయగలిగేది వినాయక స్వామిని. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న ప్రతి ఆకు ప్రతి పువ్వు వినాయక స్వామి పూజకి ఉపయోగపడుతుంది. సాహస సిద్ధమైన గడ్డి ఇలాంటి గరిక లాంటివితో వినాయక స్వామిని ఎంతో అందంగా డెకరేషన్ చేయవచ్చు. అందుకే వినాయక పండుగ వచ్చిందంటే పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో సరదా, ఎంతో ఇష్టంగా పూజిస్తారు వినాయక స్వామిని. వినాయక స్వామి పూజ ఎంత సింపుల్గా చేద్దామన్నా అది ఉందాగే ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న పువ్వులు, మన ఇంట్లో ఉన్న పత్రికలతో స్వామిని అలంకరించవచ్చు కాబట్టి ఆ విధంగా ఇలా నేనైతే అలంకరించాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా వినాయక పూజలోకి వెళదాము. ఫస్ట్ దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన వెంటనే దీపారాధన కుందులో పసుపు కుంకుమ వేసి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతో శ్రీ విఘ్నేశ్వరాయ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. వినాయక స్వామి పండుగ కాబట్టి అలా చదివాను. లేదంటే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతో మోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అనని దీపారాధనలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి దీపంకి ఫస్ట్ నమస్కారం చేసుకోవాలి. తర్వాత వినాయకునికి గరికెతో పూజ చేస్తూ ఓం శ్రీ మహాగణపతియే నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం శ్రీ గణాధిపాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం ఆకవాహనాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం వినాయకాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం ఈశపుత్రాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం ఏకదంతాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం విభవక్త్రాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం మూషికవాహనాయ నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం కుమారగురువే నమః దూర్వాయజ్ఞం పూజయామి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః దూర్వాయజ్ఞం పూజయామి సమర్పయామి.
అని గరికతో పూజ చేసిన తర్వాత ఆ గరిక కడిగిన నీటిని మూడు సార్లు తల మీద చల్లుకుంటూ అపవిత్రతో పవిత్రతో వా సర్వాష్టాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర చూసి పుండరీకాక్షాయ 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 నమః అని తల మీద చల్లుకోవాలి. ఆ తర్వాత విఘ్నేశ్వర స్వామి పూజ మొదలు పెట్టాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ గణేశ షోడశనామ ప్రతిపాదక శ్లోకం చదువుకోవాలి. సముఖైచ్చ దంతైచ్చ కపిలో గజకర్ణః లంబోదరైచ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్ గణాధ్యక్షో బాలచంద్రో గజాననః చదువుకొని ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు తీర్థం పుచ్చుకోవాలి. తర్వాత ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. కేశవనామాలు చెప్పుకోవాలి. తర్వాత ఉత్తిష్టోత్త భూతే పిశాచే ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధిని బ్రహ్మకర్మ సమారంభే అని ఓం భూం ఓం భువహం ఓం గం ఓం సువహం ఓం మహం ఓం జనహం ఓం తపహం ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మమ జ్యోతిరసామృత బ్రహ్మ భూర్భువ స్వరోవరం అనని గాయత్రి మంత్రం చదువుకోవాలి. తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. మనకి ఇష్టమైన కోరికను కోరుకొని మమ అనుకొని మమ ఉపాత్తు సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి మదిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పర్వార్ధే శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణభాగే శ్రీశైలేస్య వాయువ్య ప్రదేశే. హైదరాబాదులో ఉన్న వాళ్ళకి శ్రీశైలం వాయువ్యంగా వస్తుంది కాబట్టి వాయువ్య ప్రదేశే అని చెప్పుకోవాలి. కృష్ణా గోదావరి మధ్య దేశే సొంత ఇళ్ళు ఉన్న వాళ్ళు స్వగృహే అని పెట్టు, సొంత గృహం లేని వాళ్ళు శ్రీ మహాలక్ష్మి వాసుగృహే అని చెప్పుకోవాలి. అలా మనం గోత్రనామాలు చెప్పుకొని పూజ చేసిన తర్వాత వినాయక స్వామిని మనం ఆవాహయామి చేసుకోవాలి. శ్రీ మహాగణపతి నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని నమస్కరించుకొని ఆవాహయామి ఆవాహనం సమర్పయామి అని నీటిని చల్లుతూ పాదయోపాద్యం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి అని ఆచమనీయం చేసుకున్న తర్వాత గంధం చల్లుకోవాలి. పుష్పాలు అవన్నీ పెడతాం కనుక అక్షతలు చల్లాలి దేవుడి పైన. ఆ తర్వాత కొన్ని ముఖ్యమైన నామాలు చదువుకోవాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి అని ఆ గణేశుని నామాలు చదువుకోవాలి. తర్వాత శ్రీ గణపతి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఓం శ్రీ గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం దైవమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతివే నమః, ఓం సుప్రతిష్ఠాయ నమః, ఓం సుఖనిధే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబోజఠరాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మధుత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళస్వరూపాయ నమః, ఓం ప్రమాదాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం శ్రీ విఘ్నరాశ్వరాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం విఘ్నకర్తే నమః, ఓం విఘ్నాంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పతే నమః, ఓం శ్రీపతే నమః, ఓం శృంగారిణే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శ్రమప్రియాయ నమః, ఓం శీఘ్రకారణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలోత్థాయ నమః, ఓం భక్తనిధే నమః, ఓం భావగమ్యాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పుష్టాయ నమః
అని వినాయక స్వామి అష్టోత్తర పూజ పూర్తయిన తర్వాత వినాయక స్వామి వ్రతకథ చదువుకొని వినాయక స్వామి పూజ అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఆ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం కలిగి మీకు అన్ని శుభాలే కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.